Hi అందరికీ, అందరు బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. మేము బాగున్నామండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసేవారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. మన ఛానల్ పేరు వచ్చేసి మౌనిక యాకన్న ఛానల్ అండి. మన ఛానల్లో మంచి మంచి బ్లాగ్స్ ఉంటున్నాయి, అవి చూసి కొంచెం సపోర్ట్ చేయండి. ఈరోజు బ్లాగ్ వచ్చేసి శుక్రవారం అంటే నేను చేసేది. శుక్రవారం రోజున ఉదయాన్నే లేచి 6 గంటలకు లేసానండి. లేచి ఇల్లు ఊడ్చుకొని తుడుచుకున్న తర్వాత బయట కడుక్కొని కడపనైతే పూజించుకుంటున్నాను. మొత్తం కడపను పసుపుతో పూజించుకుంటున్నాను. చూడండి, నేనైతే ఇలా పూజించుకున్నాను. పూజించుకున్న తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను అండి. కుంకుమ బొట్లు చిన్న చిన్నగా పెడుతున్నాను. నేనైతే ఇలా పెడుతున్నాను. మీరైతే ఎలా పెడతారో కామెంట్ చేయండి. నేను పెట్టే వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి, నేనైతే కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. మధ్యలో పిండి బొట్లు, ముగ్గు పిండి ఉంటుంది కదండి, దాంతో కూడా బొట్లు పెట్టుకుంటున్నాను. ఇట్లా పెట్టుకుంటే మంచిగా అనిపిస్తుంది, చూడడానికి బాగుంటుంది. ఇట్లా ముగ్గు వేయడం కళ అనిపిస్తుంది అండి. ఆ తర్వాత కింద కూడా ముగ్గు వేసుకుంటున్నా, అది కనిపించట్లేదు. ఇలా కడప మీద చిన్న చిన్న ముగ్గు వేసుకోవడం వల్ల బాగా అనిపిస్తుందని నేనైతే ఇలా వేసాను. దాని కడప ముందు కూడా చాక్పీస్తో ముగ్గు వేసుకున్నాను. చూడండి, చిన్న డిజైన్ వేసాను. మధ్యలో కూడా కొంచెం పసుపు వేసి దానిపైన కుంకుమ బొట్టు పెడుతున్నాను అండి. పసుపు బొట్టు పెట్టి దాని మీద కుంకుమ బొట్టు పెడుతున్నాను. ముగ్గు ఎలా అనిపించిందో కొంచెం కామెంట్ చేసి చెప్పండి. నాకైతే ఎక్కువ ముగ్గులు అయితే రావు, వచ్చిన వాటిలో వేసాను. కడప వేయడం, ముగ్గు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా అనిపిస్తుందండి? మంచిగా అనిపిస్తే లైక్ చేయండి. అయిపోయిన తర్వాత నేను తలస్నానం చేశాను. తలస్నానం చేసి కాళ్ళకైతే పసుపు పూసుకుంటున్నాను అండి. ఎందుకంటే లాస్ట్ శుక్రవారం కదండి, ఇప్పుడు కాళ్ళకైతే పసుపు పూసుకుంటున్నాను అండి. మా ఆయన వీడియో తీయమంటే స్లో మోషన్లో తీసిండు. అయిపోయిన తర్వాత మా ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. తను డ్యూటీకి వెళ్ళిపోయింది. నేను కూడా డ్యూటీకి వెళ్ళే టైం. పొద్దున్నే తినడానికి అనిపించక ఖర్జూరం అయితే తింటున్నాను. ఇంకొక విషయం చెప్పాలంటే మీకు, మా ఇంట్లో చీమలు అయితే చాలా వస్తున్నాయండి. ఏం చేసినా కూడా వెళ్తలేవు. నేను ఫినాయిల్ తోటి కూడా మొత్తం తుడిచిన అయినా వెళ్తలేవు. ఈ చీమలు వెళ్ళడానికి కొంచెం టిప్స్ చెప్ప.